గుడ్ మార్నింగ్ దోస్తులు, అందరు బాగున్నారా? అందరు బాగుండాలన్న దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వంట అయిందా? దాదాపు అందరిది వంట అయిపోయే ఉంటుంది. నేనైతే ఇప్పుడు మొదలు పెడుతున్నాను. ఈరోజు మీరు వంట ఏం చేశారా అనేది చెప్పండి. వర్షాలు ఎలా ఉన్నాయి తెలంగాణలో? మాకు ఇక్కడ అయితే తిరుపతిలో ఎండ దంచి కొడుతుంది అబ్బా. ఇటు సిరిసిల్ల, ముస్తాబాదు, సిద్దిపేట, మాది సిద్దిపేటే, అంటే మా అత్తగారిది. ఇక్కడ అయితే శ్రీనగర్ కాలనీ, కోమటిచెరువు మొత్తం మునిగిందట. మా మరిది వీడియో తీసి పెట్టిండు. ఇక్కడైతే సిరిసిల్ల బ్రిడ్జ్ అయితే ఒక సైడు ఆవునూరు వాగు ఇట్లా చెయ్యి పెడితేనే అందుతుందట. కొంచెం జాగ్రత్త అండి, వర్షాలు బయటకు వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా చూసుకొని వెళ్ళండి. పోల్స్, చెట్లు, మనము ప్రాణం పోతే రాదు. ఏదైనా మనం సంపాదించుకోగలుగుతాం కానీ ప్రాణం అయితే పోతే రాదు. ముందుకైతే వర్షాలు మొత్తం తగ్గినాకనే ఏదైనా పని చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈరోజు వంట అయితే నేను బీరకాయ పప్పు వేస్తున్నా. నేను ఎలా వేస్తానో మీకు చూపిస్తాను చూడండి.
చూడుర్రి దోస్తులు, ఇగో బీరకాయ వక్కలు కోసి పెట్టుకున్నాను. టమాటా వక్కలు, ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు, పెసరపప్పు నానబెట్టి పెట్టేసాను. అయితే నూనె పోసి పెట్టిన. ఇప్పుడు ఇక అన్నీ కూర స్టార్ట్ చేసేద్దాం. చూడు దోస్తులు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డలు వేసిన. ఇవి కొంచెం కలర్ మారి గోలినాక చిటపట మన్నుడితోటే, ఎల్లిగడ్డలు గోలుడితోటే వక్కలు, బీరకాయ వక్కలు వేసేద్దాం. దోస్తులు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ వక్కలు కూడా వేసిన. ఇవి కొంచెం గోలినాక కళ్యామాకు, పసుపు వేసేద్దాం.
దోస్తులు, ఉల్లిగడ్డ వక్కలు, పచ్చిమిరపకాయ వక్కలు మంచిగా గోలినాయి. ఇప్పుడు పసుపును కళ్యామాకు వేసిన. ఇవి కలిపేసి మంచిగా
బీరకాయ వక్కలు, టమాటా వక్కలు వేసి కలిపి.
చూడు దోస్తులు, బీరకాయ వక్కలును టమాటా వక్కలు వేసిన. ఇవి మొత్తం సిమ్ములా మగ్గాలి. బీరకాయలో నీళ్ళు పీచు ఉంటుంది, నీళ్ళు, ఆ నీళ్ళతోటే ఉడకాలి. మళ్ళీ నీళ్ళు పోయొద్దు, కూర బాగుండదు. చూసారా దోస్తులు, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, బతుకమ్మల పువ్వుల్లాగా. దోస్తులు, బీరకాయలో ఉన్న నీరంతా మగ్గిపోయింది. మొత్తం ఇది ఆయిల్లోనే ఉడికింది. ఇప్పుడు మనం పప్పు వేసి కలిపి మీడియం మంట మీద పెట్టుర్రి. పెసరపప్పు కూడా వేసేసాను. ఇప్పుడు మీ కలిపేసి ఇది మంచి కలిపి మీ రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. చూడుర్రి దోస్తులు, నేను ఉప్పు వేసి కలిపాను. ఇందులో మనం ఉప్పు వేసినాం కదా, పప్పులో ఉన్న నీళ్ళు, బీరకాయలో ఉన్న నీళ్ళు, ఉప్పు వేయగానే నీళ్ళు కూడా ఊరుతాయి. ఆ నీళ్ళతోటే ఇది మంచిగా మీడియం మంటలో ఉడికించండి. అవసరమైతే కొన్ని నీళ్ళు, మీకు ఇష్టమైతే నీళ్ళు పోసుకోండి. మరి ఇట్లా రాగా కూడా తినడం ఇష్టం లేదనుకున్న వాళ్ళు నీళ్ళు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని మీడియం మంట మీద మగ్గిద్దాం. నీళ్ళన్నీ మగ్గిపోయినా నూనెలో మంచిగా పప్పు గోలింది. ఇప్పుడు అవసరమైతే కొన్ని నీళ్ళు పోసుకోండి. దోస్తులు, కూర అబ్బా పొగ పొగ వస్తుంది కదా, కూర రెడీ అయిపోయింది.